ప్రముఖ సీరియల్ నటి త్రినయనిలో తిలోత్తమగా నటించే విలన్ పవిత్ర జయరాం గారు చనిపోయారు. అయితే ఆవిడకి గో రోడ్డు ప్రమాదం జరిగినప్పటికీ కూడా ఆవిడ షాక్కి గురయ్యి కార్డియాక్ అరెస్ట్ ద్వారా దూరమైపోయారు. అయితే ఇక చనిపోయిన తర్వాత వాళ్ళ కూతురు, వాళ్ళ కొడుకు ఇద్దరు కూడా తన తల్లి ఆఖరి చూపుని చూసి తట్టుకోలేకపోయారు. అందంగా చందమామలాగా ఉండే పవిత్ర జయరాం గారి ముఖమంతా కూడా దెబ్బలతో ఛిద్రమైపోయింది. అయితే అది చూసిన తన కన్న కూతురు, నేను ఈ బాధని తట్టుకోలేకపోతున్నానని, ఏ కూతురికి ఇంతకన్నా నరకం, ఇంతకన్నా దురదృష్టం రాదని, నా చిన్నప్పుడే నాకు నువ్వు తల్లివి తండ్రివి అయ్యావని, కానీ ఇప్పుడు నువ్వు నీ విషయంలో నా దేవు ఆ దేవుడు నన్ను కూడా దూరం చేస్తాడని చెప్పడం జరిగింది. అయితే ఇక తనతో పాటు ప్రయాణిస్తున్న చంద్రకాంత్, తను కూడా సీరియల్ యాక్టర్, మనందరం చూస్తున్న కార్తీక దీపం సీరియల్లో తను ఒక చిన్న విలన్ గా నటిస్తున్నాడు. అతనికి కూడా చాలా విపరీతమైన గాయాలయ్యాయి అన్నమాట. అయితే ఇక పవిత్ర జయరాం గారి కూతురు అలాగే కొడుకు ఇద్దరు కూడా తట్టుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. అసలు వాళ్ళు ఆ బాధని జీర్ణించుకోలేకపోతున్నారు. పిల్లలకి ఇంకా పెళ్లిళ్ళు కాలేదు, ఇంకా సెటిల్మెంట్ దిశగా వాళ్ళు వెళ్ళలేదు. మొదటి మొగుడు వదిలేశాడు. ఇక ఇప్పుడు ఈవిడ కూడా తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. ఇంతకన్నా బాధాకరమైన విషయం బహుశా మరొకటి ఉండదేమో.